Hi guys, అందరికీ గుడ్ మార్నింగ్. వరలక్ష్మి అయితే నైట్ నుంచి అయితే జర ఫీవర్తో అయితే ఉంది. నైట్ ఈరోజు జర లేట్గా పండుకున్నాము. ఇక మా తమ్ముడు వాళ్ళు వచ్చి పదకొండు గంటలకు వచ్చి పది వరకు వచ్చి పదకొండు గంటలకు దిగి ఇంటికి వెళ్ళిపోయిండు. మేము పదకొండు గంటలకు పండుకుంటే నేనైతే ఇప్పుడు లేచిన. యోగా క్లాస్కి వెళ్ళకపోయి రెండు రోజులు అవుతుంది. ఇక యోగా క్లాస్కి వెళ్ళొచ్చి అందులో పని బి ఎక్కడ బి దొరుకుతలే భయ్యా. ఇంకో విషయం ఏంటంటే అన్న అందరికీ దొరుకుతుంది, నీకు ఎందుకు దొరుకుతలేదు అని మీరు అనుకోవచ్చు. నాకు దొరికినా కానీ పైసలు ఇస్తలేరు, సతాయిస్తుర్రు. ఇక వాళ్ళ వాళ్ళు ఎంతసేపు వాళ్ళ ముచ్చటే చెప్తుర్రు కానీ మన ముచ్చట వింటలేరు ఎవరు. అందుకే ఇంకా జాబ్కి ఎక్కుదామని బి జర ఆలోచిస్తున్నా. మా తమ్ముడికి బి అడిగిన జాబ్ గురించి, జాబ్ ఉంటే చెప్పేమన్నా, ఇది అయితలేదు, ఒకరోజు ఉంటే ఒకరోజు ఉంటలేదు కదా అంటే మా వాడు ఉండి అన్న దీంట్లో పండగలు పబ్బాలు ఏమి ఉండవు అన్న, చేసుకుంటూ పోవాలి, వీక్ ఆఫ్లు అవి ఇవి ఏముండవు, ఇక నచ్చిన నచ్చిన డ్యూటీ నచ్చినట్టు చేసుకోవాలి అని తప్పితే ఇంకే ఆలోచన లేదంటే సరేరా ఏదైతే ఏంది భయ్యా, నా వరకు అయితే నా ప్రయత్నం నేను చేస్తా భయ్యా. నా ప్ర నా ప్రయత్నం నేను చేసి ఎట్లా ఒక జాబ్ అనేది ఏదో ఒకటి సంపాదించుకుంటా. ఎన్ని రోజులు ఇంటికాడ ఉంటే ఎవరు మనం మనం చూసుకునేది ఉంది, ఎవరు మనల్ని పెట్టి పోషించేది ఉంది. మనం కష్టపడితేనే కదా ఏదైనా నడిచేది అని నేను అనుకుంటున్నా. సో మా వరలక్ష్మి అయితే చూడండి ఎట్లా అయిపోయిందో. అది ఓకే ఫ్రెండ్స్, ఇంకా యోగా క్లాస్కి వెళ్ళొచ్చి జల్దీ వస్తా, ఇంట్లో పోయి పని చేసేది ఉంది కదా. సరేనా, అందరికీ జై హింద్.
ఈరోజు క్లాస్లో సూర్య నమస్కారం గురించి చెప్పు అన్నారు. నేను కొంచెం తడబడి చెప్పుకుంటూ పోయాను, కానీ సక్సెస్ అయ్యాను భయ్యా. అది ఇంటికి వచ్చిన.
హాయ్ బంగారం, అవారియో, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా?
పప్పులాగున్నా.
ఏం చేస్తున్నావు? ఏ ఏం చేస్తున్నావు?
షారు చేయమన్నావు, షారు పప్పు షారు చేస్తున్నా. పప్పు షారు
పప్పు చారు చేస్తున్నావా? కాదు, నిన్న ఏం చేసినావు నువ్వు?
ఏం చేసినా తిన్నా, వండుకున్నా.
గిట్లానేనా నువ్వు చేసుడు? గదేంది, గదేమో చేసినావు?
ఇంగువ.
ఇంగువ వేయడం వల్ల రక్తం అనేది ఇంక్రూట్మెంట్ పెరుగుతుంది, టేస్ట్ మంచి టేస్ట్ ఏ తిండి దా తిండి దాని పంది పంది పిల్లవా ఏంది నువ్వు?
టేస్ట్ మంచిగా వస్తుంది.
టేస్ట్ కోసం కాదు ఫ్రెండ్స్, తిండి కోసం కాదు, రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, నల్ల రక్త కణాలు, సారీ ఓకే ఎర్రవి తెల్లవి గ్రీన్ కలర్వి, సారీ గ్రీన్ కలర్ అంటే అది కదా, ఓకే ఓకే బ్లూ కలర్వి, సరే ఏ కలర్ నాకు తెలీదు.
నల్లవి ఉండయి. ఆ? అన్ని కలర్లు ఉంటాయి.
సో రెండు కణాలు అయితే చాలా ఇంప్రూవ్మెంట్ పెరుగుతుంది. సో దాని గురించి మమ్మీ నిన్న నేను చికెన్ చేయమంటే ఏం చేసినావు మమ్మీ?
చికెన్ చేసిన.
నిజంగా అట్లా చేస్తారా అనే?
నువ్వే నీళ్ళు పోయి అంటే సరే అని నీళ్ళు పోసిన.
ఆల్రెడీ నీళ్ళు ఈడి వరకు ఉన్నాయి భయ్యా, ఈడ ఈడి వరకు ఉన్నాయి నీళ్ళు, మళ్ళా అడిగి ఈడి వరకు నీళ్ళు పంపించింది.
అంతగానం పోసిన.
కిలోన్నర చికెన్లో.
నేను బంద్ చేయను అంటే నువ్వే బంద్ చేయి బంద్ చేయి అన్నావు. అట్లా చాట్ చాట్.
అరే నువ్వు నిజం చెప్తున్నావు మమ్మీ, మా ఓడు అనేసిండు గన్నిగానం నీళ్ళు పోసిర్రేంది అని అన్నాడు తెలుసా. ఎంత పెద్ద మాట అన్నాడు తెలుసా ఆడు. నే అన్నాను మాకేం తెలుసురా నాయన అది నువ్వే వస్తావు అని అనుకోకుండా ఇక అది ఈమె కొన్ని నీళ్ళు వేయమంటే గిలాస్ నీళ్ళు వేసింది. అట్లుంటుంది. ఇంకోసారి చికెన్ చేయని నేను అన్నానే అన్నాను. ఇదేనా నేను ఇయ్యత్ ఇదేనా?
ఎస్. ఓయ్ పాల ప్యాకెట్, ఇడ్లీ,
ఇంకా పాల ప్యాకెట్ ఇడ్లీ ఇంకా
ఇంకా నాకు ఏమన్నా స్నాక్స్ తినడానికి సాయంత్రంకి తెచ్చిచ్చి పనికి
ఉండు మనం ఇంటికాడ
నువ్వు ఉండవు కానీ.
ఉంటా మమ్మీ, నీకోసం నా ప్రాణమే ఇస్తా, ఏమంటావా?
వద్దులే.
ఎందుకు రోజు ఆ ప్రాణంతో తిననీకే కదా, ఏ పుక్క తిన తినాలి అట్లా ఎట్లా ఇస్తావు చెప్పు నువ్వు. ఛీ కృష్ణ, మెల్లమెల్లగా వరలక్ష్మిలోని కళాకారులందరూ బయటికి వస్తూనే ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకో విషయం ఏంటంటే మా వరలక్ష్మి అయితే హెల్త్ బాగాలేక పడుకుంది. సో ఈరోజు పనికి పోదామని డిసైడ్ అయినా, దాని తర్వాత ఆమె బాగాలేదు, కళ్ళు తిరుగుతున్నాయి, అయితలేదు అంటే ఇక సరేలే అని ఇంటికాడ అయితే ఉన్నా. ఉన్న తర్వాత మనం ఏం చేయాలా, మనం ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే ఉంటే కాదు కదా. సో ఇగో ఇంత డస్ట్ తీసిన, ఆడ కొంచెం తీసిన, మ్యాక్సిమం ఎంత వస్తే అంత. ఎందుకంటే అన్ని పనులు చేస్తే ఇప్పుడు ఇవన్నీ చేయకపోతేనేమో మళ్ళీ మొత్తుకుంటుంది ఈమె. ఆల్రెడీ మొత్తం మ్యాక్సిమం పొట్టు పోయింది దీంట్లో, ఇంకొద్దిగా పొట్టి ఉంది, ఆ పొట్టు బి క్లియర్ చేసి అల్లం పట్టిస్తే అయిపోతుంది. ఇగో ఇది బి వేసింది తిక్కది.
అది కథ. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈరోజు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. బాసాన్లు తోమేది ఉంది. బాసాన్లు తోమి ఇంకొద్దిగా ఇంట్లో మొత్తం క్లీన్ చేసి ఈమెకి ఇప్పుడే దానిమ్మ తినిపించిన. ఇక ఎందుకంటే దానిమ్మ జర హెల్తీ కోసం కదా, సో దానిమ్మ అయితే తిన్నది. ఈ నా చూడండి మొత్తం కాళ్ళ మీద ఎట్లా వేసుకున్నాను. ఇది అంటూ ఉంటే ఏమైంది, వండుకోవా నువ్వు?
ఎవరు మన మంచం తీసుకురమ్మని ఇంటికి పోయి
ఎందుకు
ఊరికే కింద వండుకోవాలంటే.
నువ్వు పుట్టుకతోనే మంచంలో వండుకున్నావా? మంచంలో లేచినావా?
అవును, మా ఉండే మా ఇంట్లో
ఏం అవసరం లేదు.
మనది తీసుకురానికి ఏం
మీ ఇంట్లో మీ అమ్మమ్మ తెచ్చుకొని రాపో, పో. మీ నాన్నమ్మ తెచ్చుకురాపో.
ఎందుకు మన పెళ్ళికి పెట్టలేరా?
మన పెళ్ళికి పెట్టి మా అమ్మ నాయనకు పెట్టిన ఏమొద్దు.
ఆ?
మరి ఏంది
ఎంత కష్టమవుతుంది చూడు.
అవసరం? ఏమైంది?
మంచిగా మంచం తెచ్చి ఆడేసుకు మంచిగా ఇదవుతుంది మనకు.
నువ్వు పండుకోమని చెప్పినా నీకు ఉల్టా పుల్టా మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు చూడు.
నాకు మంచం కావాలి అన్న, మంచం కావాలి నాకు.
మంచం కావాలంటే మంచం వాళ్ళ దగ్గర పోయి అడుక్కో.
మంచిగా మంచం తెచ్చి పదిహేను వందలు పెడితే బెడ్ వస్తుంది.
అప్పుడు ఇంకో రోగం వస్తుంది. భూమి మీద పనుకుంటే ఏ రోగం రాదు, వెన్నుపూసలో ఏ ఇబ్బంది రాదు. అదే మంచం మీద పనుకుంటే వెన్నుపూస వెనకలున్న బాడీకి పెయిన్స్ అనేవి పెరుగుతాయి. నీకు ఎన్నిసార్లు చెప్పాలా, ఈ రోగం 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 రోగంవే పట్టుకో. నేను ఫ్రిడ్జ్ అమ్మేద్దాం అనుకుంటున్నా అబ్బా, నువ్వేమన్నా అనుకో.
నేను మంచం దే అంటే ఇన్ని మాటలు మాట్లాడినా.
ఫ్రిడ్జ్ అమ్మేస్తాను నేను, ఎందుకంటే ఫ్రిడ్జ్ వల్ల హెల్త్ ఖరాబ్ అవుతుంది మనకి.
కూరగాయలు నెత్తి మీద పెట్టుకొని కూర్చో.
మరి ఓ పెద్ద కుండ తెచ్చుకుంటా, కుండలో మట్టి పెట్టుకుంటా, మట్టి వేసి దాని మీద ఒక ఇంకో చిన్న కుండ వేసి దాంట్లో
సరే, మిగిలిన అన్నం మిగిలిన కూరలు మిగిలితే
మిలకోకుండా చేయాలి. నువ్వు
నేను చెయ్యను.
చెయ్యవా? సరే పనుకో మామి. నువ్వు
నాకేమన్నా తీసుకురా తిన్నీకి.
తిన్నికి ఇక ఈ అమ్మ పండ్లు తెచ్చిన తీసుకో, పండ్లు తిను. నీ అయ్యా పండ్లు తినకోకుండా ఈ నాటకాలు చేస్తున్నావా నువ్వు?
నాకు వద్దు.
తిను పండ్లు. వద్దంట, ఖరాబ్ చెయ్యి మొత్తం పండ్లన్నీ ఖరాబ్ చేస్తున్నావే నువ్వు. లోపల మంచి మంచి ఫ్రూట్స్ ఉన్నాయి.
తెస్తున్నావా?
ఇంకా ఫ్రెండ్స్ ఇక ఎల్లిపాయలు అన్నీ క్లీన్ అయితే చేసినా కదా, అదంతా అల్లం ఎల్లిపాయ ఫ్రిడ్జ్లోంచి తీసి మొత్తం సెట్ చేసి మిక్సీ పడుతున్నా. కొంచెం వీడియో అనేది ఎక్కువ లెంత్ ఉండడం వల్ల కొద్దిగా స్పీడ్ అయితే పెట్టినాం భయ్యా, ఏమనుకోకండి. నేనైతే వరలక్ష్మి అయితే ఎట్లా బాగుంటే మాత్రం ఇన్నిగానం వర్కులు అయితే చేస్తుండే. సో ఆమె హెల్తీగా లేనందుకు, కొంచెం ఆరోగ్యం బాగాలేనందుకు నేనైతే ఇంటికాడ ఉండి ఇక పెయింటింగ్ పని చేసేది వేరు, ఇక్కడ వచ్చి ఇది చేసేది వేరు అనేదే ఒక నిజమైతే నిజమే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో చేసే పని చాలా ఉంది. కానీ అల్లం చూస్తుర్రు కదా, ఈ విధంగా అయితే అయ్యింది. ఒకటిన్నర కిలో వెళ్ళింది. కిలో రెండు కిలోలన్నర తీసుకుంటే దాంట్లో డస్ట్ అంతా పోగా కిలోన్నర కిలో తీన్ పావు వెళ్ళింది. అది అల్లంతో అయితే పని అయిపోయింది ఫ్రెండ్స్. ఏమనుకోకండి అబ్బా, కొద్దిగా వరలక్ష్మి ఈరోజు ఒక్కరోజు ఈ రెండు మూడు రోజులు అయితే మాట్లాడదు. వీడియోలు షార్ట్ వీడియోలు రావడం జర కొంచెం కష్టం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇవి తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాను. ఎందుకంటే ఇవి బయట ఉండకూడదు కదా, కొద్దిగా ఉప్పు అయితే కలిపి వే వేయడం అయితే పెట్టేసినాను. సో నాకేమనిపిస్తుందంటే సరేలే ఇంకేం చేద్దాము అని అనుకున్నాము, కానీ
చేయలేం కదా, మొత్తం వీడియోకి అయితే చాలా టైం పడుతుంది, ఏమనుకోకండి. ఉన్న దాంట్లో ఈరోజు అయితే కొంచెం ఆమెకు జర చేద్దామని డిసైడ్ అయినా. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే ఇది ఉంది కదా, ఈ పీస్ అంతా బి క్లీన్ చేసి నీట్గా చేద్దామని బి అది బి డిసైడ్ అయినా. సో ఎలా అవుతుంది, ఆల్రెడీ ఇది తుడుస్తుంటేనే పోతుంది. ఇది చూస్తుండ్రా, ఇదిగోండి తుడుస్తుంటేనే పోతుంది. కానీ చూద్దాం ఇంకా ఇంకేమైనా వెళ్తుందేమో అని. ఓకేనా, దీనిది అయితే మొత్తం చూస్తుర్రుగా ఎంత డస్ట్ ఉందో. సో దీన్ని మొత్తం రిక్వైర్మెంట్ చేద్దాము, ఇది లాస్ట్కి చేద్దాము, ఎందుకంటే ఇప్పుడు చేయనీకి ఛాన్స్ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చాలా అంటే చాలా బిజీ ఉన్నా. ఏమైతే ఒక ఇక్కడ పడిపోయి ఉంది, పనుకుంది. ఇక అదంతా క్లీన్ చేయాలా, అక్కడ అక్కడ అదంతా క్లీన్ చేయాలా. టైం ఏమో పన్నెండు కావస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడు నేనేమనుకుంటున్నా అంటే బొర్ర మీద ఎందుకు నీళ్ళు పడుతున్నాయి, బొర్ర మీద ఎందుకు అని అంటుండే. కానీ నాకు ఇప్పుడు తెలుస్తుంది బొర్ర మీద ఇంకా అల్లం ఎల్లిగడ్డ మొత్తం డస్ట్ తీసేసి ఆడ వేసేసిన. అది ఫ్రెండ్స్, ఇక అయితే మీ పడుకునే ఉంది.
ఇది చెప్పినా కదా ఇది క్లీన్ చేస్తా అని, చేస్తా ఇప్పుడు. ఇంకా ఉండి నేనైతే ఏం చేసిన అంటే కొంచెం యాసిడ్ ఉంటుంది కదా, మనము అన్ని ప్రయోగాలు చేసే బదులు అన్నీ క్లీన్ చేసే బదులు యాసిడ్ ఉంటుంది కదా, యాసిడ్లో ఒక దాంట్లో నాకైతే ఇది దొరికింది. సో ఆ దాంట్లో అయితే పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూసుకుంటే అసలు మనం క్లీన్ చేసే అవసరం బి లేదు, అంత నీట్గా అవుతుంది. సో అక్కడక్కడ ఏమైనా కొద్దిగా నల్లగా అనిపిస్తుందేమో అని కొంచెం అయితే పితంబర్ వేసి అయితే క్లీన్ చేసిన ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఆల్మోస్ట్ చాలా వరకు క్లీన్ అయింది, చాలా అంటే చాలా ఎంతో డస్ట్ మాత్రం పోయింది. సో ఎన్నో రోజుల నుంచి చేద్దాము చేద్దాము అనుకున్నా, కానీ నాకు ఇలా కుదిరిందబ్బా. ఇగో ఇది మొత్తం క్లీన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది భయ్య. ఎట్లా ఉందనేది ప్లీజ్ కామెంట్ చేయండి. Sisters and brothers, my family members, ఒక్క లైక్ చేయండి అబ్బా. ఇంత క్లారిటీగా చెప్తున్నాను, ఏమనుకోకండి. ఇక ఈ ఇంత నీట్గా చేస్తున్నానని నాకే అనిపించలేదు. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇంకా టైం అయితే ఒకటిన్నర కావస్తుంది. ఇక ఇది చూడండి ఇంత డస్ట్ వెళ్ళింది. ఇది ఏందో అనుకోగలరు, ఇది పచ్చిమిరకాయల నుంచి తొడిమెలు ఇవన్నీ తీసేసి, ఎందుకంటే కారం పట్టిస్తున్నా కదా, మీద కారం అయితే వేసిన. ఈ రోజుతో అయితే మూడు రోజులు అవుతుంది. సో దాని గురించి మొత్తం క్లారిటీగా ఇప్పుడు అది ఒక్కటే చేపిస్తే మళ్ళీ ఇది కష్టం కదా. సో ఇదే మెయిన్, ఇదే కారం ఎక్కువ ఉండేది. మా భార్య ఏమంటుందంటే, వాళ్ళ మా భార్య వాళ్ళ మమ్మీ ఏమన్నదంటే, ఈ కారంతో తొక్కు చేసుకోండి బాగుంటుంది అంటే, మరి కారం ఎందుకు మరి ఇక కారము గిదంతా ఎందుకంటే, గిది కారం అవుతుంది అయ్యా, దాంట్లో ఉప్పు కలుపుకోండి అంటే, ఉప్పు ఏమొద్దు, కొంచెం ధనియాలు కొంచెం ఇంకేంది జీలకర్ర కలిపేసి ఆడైతే కారం వాళ్ళకి ఇస్తే వాళ్ళే చేస్తారు మొత్తం. వాళ్ళకే ఇవ్వాలా డైరెక్ట్ కలపాలా? లేచినావా? అరే ఎందుకు డోర్ ఓపెన్ చేస్తున్నావు, ఎందుకు బయటికి పోతున్నావు? బయటికి పోయి ఊరికే ఎవరొక్కరు వచ్చి చూసి ఓ అమ్మ నాయన ఆడపిల్లలు అలా చేస్తున్నావు అని ఓ అంటుర్రు. పోనీ నా భార్యకి చేస్తున్నా కదా, నేను బయట వాళ్ళకి చేస్తున్నానా నేమ్మా? ఊరికే చెప్తే అర్థమే కాదు ఫ్రెండ్స్, ఊరికే నిజం చెప్తున్నా. ఏంది ఊరికే టార్చర్ చేస్తుంది, వీళ్ళందరూ టార్చర్ బాగా చేస్తారు. ఏందో ఏమో. ఇది ప్లాస్టిక్ది కొనుక్కున్నాం, వంద రూపాయలు పడ్డది ఇది.
ఏం చేస్తున్నావే నేను లేచేసరికి?
నేను ఏం చేస్తున్నా అంటే పనులు మస్తు అయిపోయినాయి కదా. చూడు ఇప్పుడు అగ్గి ఎట్లా వస్తుంది, చాలా బాగా వస్తుంది. నూనె ఏం లేదా? అప్పడాలు వేస్తున్నాం, పప్పు చారు చేసినాం కదా,
ఎస్.
దాని గురించి ఇక అప్పడాలు చేసుకొని
కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ నువ్వు దొరకడం నా అదృష్టం తెలుసా?
వేసిందిరా. మందు తాగినావా?
ఏ నిజం మమ్మీ.
మందు తాగినావా?
ఎందుకంటే అబ్బా పొద్దున్న లేచి నేనైతే ఏం చేసినా అన్నం పప్పు చేసి బట్టలు ఉతికిన అంతే. నువ్వే బాసలు తోమినావు, ఎల్లిపాయ పొట్టు తీసినావు, మిక్సీలో అల్లం పట్టినావు, ఎండుమిర్చి అది ఇత్తులు అవి క్లీన్ చేసినావు, ఇప్పుడు పాపడాలు వేస్తున్నావు కదా.
చేయాలా కదా, భా భార్యకు బాగాలేకపోతే భర్త చేయకపోతే ఇంకోటి చేస్తారు.
అదే అంటున్నా మరి నీలాంటి భర్త దొరకడం నా అదృష్టం తెలుసా?
అది నువ్వు ఏ పుణ్యం చేసుకున్నావా ఇవన్నీ కాదు మాటలు, బేగారు మాటలు నేను నమ్మను.
ఏ జన్మల ఏ పుణ్యం చేసుకున్నానో.
కానీ నేను బాగాలేనప్పుడు నువ్వు చూసుకున్నావు, నువ్వు బాగాలేనప్పుడు నేను చూసుకుంటున్నా, అంతే. ఈడ అర్థమైందా? ఏదో ఓవర్ యాక్షన్ లాగా ఏ జన్మలో ఏ పుణ్యము, పుణ్యాలు కర్మలు మనం ఏం చిత్రగుప్తుడు చెప్తాడు, యమధర్మరాజు చూస్తాడు. అర్థమైందా? ఇప్పుడు ఈ విధంగా చేస్తే అది జల్లిన అయింది అనుకోండి, జల్లిన పొంగు వస్తే అయినట్టు. ఎట్లుంది నీకు ఆరోగ్యం బాగుందా?
మంచిగానే ఉంది. ఉమ్,
ఉందా మంచిగానే?
ఉమ్.
మంచిగా తిను, తిండిలోనే మనకి బలం.
ఏం కావాలి?
తీసుకుంటున్నాం.
ప్లేట్ తీసుకో. ప్లేట్ లేదు ఇయ్యవా?
ఇది ట్రయల్ వేసినబ్బా, పెద్ద ప్లేట్ తీసుకుంటా. ట్రయల్ వేసిన, ట్రయల్లో సక్సెస్ అయింది ఇది. రండి రండి దగ్గర రండి.
అప్ప
మా భార్యకి ఇట్లాంటివి ఇష్టం, ఎప్పుడు చికెన్ మటన్ ఇట్లాంటివి ఇష్టపడదు, కానీ ఇట్లాంటివి అయితే జరుగు దూరం దూరం దూరం. చూస్తారా ఫ్రెండ్స్, ఈ విధంగా చేయండి, భార్యలు ఖుషి అవుతారు, వేరే ఆలోచన మీరు ఉండదు. మా ఆయన ఎక్కడ పోయిండు, బయటికి పోతే ఎంతసేపుకి వస్తాడు అని ఇంపార్టెంట్ కాదు.
పొయ్యి మీద పెట్టుకో ప్లేటు, స్టవ్ చిన్నగా చెయ్యి, అటు నుంచి అటే వేయచ్చు.
గ్యాసు మంచిగా నేను అది బి క్లీన్ చేసిన. ఈరోజు వీడియో అయితే చాలా మందికి చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా.
కొంతమంది తిట్టుకుంటారు కూడా కదా, భార్యకి ఎంత పని చేస్తుండో అని.
ఎందుకు తిట్టుకుంటే నా మనకు వచ్చేదేమని చెప్పు. మన మన ప్రయత్నం ఏంది? ఇప్పుడు నువ్వు మంచిగా అయితేనే కదా నాకు పని చేసేది.
అందరు అట్లా అనుకోరు కదా నీలాగా.
అందరి గురించి మనం మనం పెట్టినామా ఛానల్? మన కోసం మనం పెట్టుకున్నాం.
ఇదైతే రైట్.
వేరే వాళ్ళ గురించి మనకెందుకు చెప్పు. వేరే వాళ్ళ ఊసవద్దు మనకి, ఏదొద్దు.
కొన్ని ఏగవు పిచ్చి. అవ నూనె కింద పడుతుంది. ఇంకా
ఏగనవన్నీ నీకే పెడతా.
ఆ చిన్న కడాయిలో అన్నీ వేస్తారు మమ్మీ.
ఫైనల్గా అయితే ఇగో ఇక్కడ ఇదైతే చేసేసిన. ఇంకేం ఏం చేస్తుందో అని చూస్తే లప్ప లప్ప తింటుంది. తిండి తినే, తిండి తిన్న తర్వాత తిను. ఏం చెప్పాలి ఆయన. నెయ్యి తెచ్చిన, నెయ్యి ఎందుకున్నది ఇంట్లో, కొంపలో ఎందుకుంది? ఎప్పుడైనా వేరే వాళ్ళ దగ్గర ఎక్కడైనా చూస్తేనేమో నెయ్యి తెచ్చుకుంటే బాగుంటుంది కదా అని అంటావు. ఇంట్లో తెచ్చుకొని పెట్టినా బి నెయ్యి పావు కిలో నెయ్యి, పావు కిలో నెయ్యి ఇది ఎన్ని గ్రాములే, ఎన్ని గ్రాములు నాకు బి తెలియదు భయ్యా. ఏ వంద గ్రాముల నెయ్యి తెచ్చిన.
వేడి అన్నంలో తినాలి.
తిను తప్పుడాగా, లావు అవుతున్నావు అని కాదు, బలం ఇది నెయ్యి, ఓకేనా? పొద్దుగాల మా భార్య పప్పన్నం తిన్నది, మస్తు ఉందన్నది. ఇప్పుడు టేస్ట్ చూస్తే మస్తు జబర్దస్త్ ఉంది, మంచిగా అయింది పప్పు. పప్పు చారు తిన తింటా, నాకు నాకు ఎక్కువ ఇష్టం పప్పు చారు, టమాటా చారు, ఉప్పు చారు.
నువ్వు ఉప్పు చారు.
అలా ఇట్లనే ఉంటుంది చూడు ఇక.
ఆ చిన్నది ఆడ ఇరగొట్టిందా?
అదే ఫ్రెండ్స్, ఇగో రెండు కావస్తుంది, రెండు పదిహేను కావస్తుంది. ఇప్పుడా మమ్మీ టైంకి తినాలే, హెల్త్ బాగాలేదన్నప్పుడు.
ఏ నువ్వే అన్ని పనులు చేసుకొని పెట్టినావు కదా, అలసిపోయినావు నువ్వు పాపం.
జర కారం ఉంటుందని కారం వేసుకున్నా బా. ఏమనుకోకండి ఫ్రెండ్స్, జర ఈరోజు వీడియో జర మీకు బాగుండదేమో అనుకుంటున్నాను. నాకు తెలిసిన వరకు అయితే వీడు ఆడోడా మొగోడా అన్నట్టు బి ఉండొచ్చు, కానీ మా భార్యకి ఏమైనా అయితే మాత్రం ఖచ్చితంగా నేను పని కాదు ఇంపార్టెంట్, ఇంట్లో వైఫ్ ఇంపార్టెంట్. ఏంటంటే ఈరోజు కాకపోతే రేపైనా కష్టం చేయొచ్చు, కానీ లైఫ్ లాంగ్ ఉండేది భార్య మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్?
ఉంటా భయ్యా, నచ్చితే ఒక్క లైక్ కొట్టండి అబ్బా, నచ్చకపోతే డిస్లైక్ చేయండి అయ్యా. గిదే అడిగి పోతా, గిదే ఎగరేసి పెట్టినా బాగానే ఆరినాయి. ఆరింటాయా? ఈరోజు పట్టియాలి కదా, బాగానే అయింది, బాగానే అయింది. వరలక్ష్మి డికాషన్ అడిగింది, ఇక బాసాన్లు పడ్డాయి. ఈ అమ్మాయి ఎన్నిసార్లు తోమాలి బాసాన్లు నాతో. బిస్కెట్ తింటావా? మ్యారీగోల్డ్. ఫ్రెండ్స్ ఇంకా మిక్సీ పట్టినకి అయితే వచ్చినాను గ్రైండర్ దగ్గరికి. కారం కొట్టు అదే ఇప్పటివరకు మేము మూడు రోజుల వరకు నానబెట్టిన అదే ఎండలో పెట్టినాం కదా, దాని తర్వాత అయితే ఎంత టైం తీసుకుండు ఫ్రెండ్స్, మొత్తం ఒకటేసారి నిండిపోయిన తర్వాతనే తీసుకుండు. ఊరికే పడితే ఒకటి రెండుకి అయితే తీసుకోడంట. Last timing seven ఓ clock ఇది అలియాబాద్ దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి వచ్చినాము. ఇక ఆయనకు అడిగినాము, కిలో వచ్చి కారం పట్టీనికే ము ముప్పై నాలుగు రూపాయలు, ఇంకా హల్దీ అంటే పసుపు కదా, అది నలభై నాలుగు రూపాయలు అంట కిలో. ఓకేనా. ఇంక ఇంటికి వచ్చి ఇంటికాడ ఆమెకు మా వైఫ్కి చూపిస్తుంటే మా వైఫ్ పరిశాన్ అయింది, ఏంది మన బ్యాగు నిండిపోయింది కదా, ఐదున్నర కిలోల నుంచి ఆరు కిలోలు తీసుకున్నాం కదా అంటే మాకెంత వచ్చింది అంటే నాలుగు కిలోల నాలుగు వందల గ్రాములు వచ్చింది. సో ఇట్లా పట్టించిన తర్వాత అయితే ఒక రెండు రోజులు ట్రే అదేంది టబ్బులోనే ఎండబెట్టాలంట. ఎందుకంటే అది ఖరాబ్ కావద్దు మనకి, ఒక వన్ ఇయర్ లేకపోతే సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉండాలంటే ఇలా చేయాలంట ఫ్రెండ్స్. ఓకేనా. ఈ రోజుకైతే ఇది ఇలా జరిగింది. సో మా వరలక్ష్మి అయితే వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురా అంటే ఒక బన్ను తెచ్చిన, ఆ బన్ను ఫ్రిడ్జ్లో పెట్టిన, ఇంకా ఆ టబ్బులో అయితే ఇలా వేసేసిన. ఎందుకంటే అప్పటికి గరంగా ఉండే, వేడి వేడిగా ఉండే. సో ఇలా చేస్తేనే అది పురుగు పట్టదంట. నేను అనుకున్నా కారం బి పురుగు పడుతుందా అని అనిపించింది, కానీ కారం బి పురుగు పడుతుందంట. అంటే అన్ని పురుగులే వస్తాయంట, అంటే కారంలో బి కారం పురుగు బి ఉంటుందంట. ఒక్కసారి చూడాలి కారం పురుగు. నేను ఎట్లా అన్ని పురుగులు చూసినా కానీ కారం పురుగు చూడలే అబ్బా, ప్లీజ్ ఎట్లా ఒకటి చూస్తా. ఓకేనా ఫ్రెండ్, నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్.